మొత్తం టీం మొత్తం రావాలి ఇదే కదా.
రైతుది పోలా కాకపోతే దీన్ని ఇక్కడే మళ్ళీ బ్లాక్ కొనను ఇంకొకళ్ళు ఇక్కడే కాటాయేసి ఆ ప్రాసెస్ అసలు జరగకూడదు. ఈడ.
గోడౌన్లో జరుగుతుంది.
జరుగుతుంది.
ఇల్లీగల్
బయటికి పోయి జరగాలి. ఇల్లీగల్ గోడలో జరుగుతుంది. దీనికి ఎవరు బాధ్యులు?
అంటే ఇక్కడ బయర్లు కొంటున్నారా లేకపోతే ఇక్కడ గోడౌన్లో ఎంప్లాయీసే ఇట్లాంటి ఇది చేస్తున్నారా?
ఎవరు? మాకేం తెలుసు.
ఇక్కడికి వచ్చి తీసుకురామంటున్నారు. ఇక్కడికి వచ్చినాక కొంటల్లా, అది ప్రాబ్లం.
కొంటల్లా కొనని దానికి తగ్గట్టు మళ్ళీ ఆగిపోయిన చెక్కులు మళ్ళీ వీళ్ళు ఇక్కడ కొన్ని కాటేస్తున్నారు.
అది
18,500 రేట్ ఇచ్చిన 18,500 రేట్ ఏమంటాం మేము? మాకు ఇంటికి పోకుండా చెక్కు ఏదో ఒక రేట్ అయ్యి 2,000 వేస్తావు, 3,000 వేస్తావు, 4,000 వేస్తావు, 5,000 వేస్తావు, ఎంత వేసినా చెక్కు బయటికి పోకుండా కొనమంటున్నావు.
ఎందుకు రాదు? ఎందుకు చేస్తున్నావు? నాకు అర్థం కాదు.
అర్థమైందా? అయితే 20 తెస్తే 2 రాసుకుంటుండు, 18 వెనక్కి పోమంటాడు.
అమ్ముకుంటూ
అదే బాడిగ.
కనీసం బాడిగ ఎత్తుడు కూలి, దింపుడు కూలి, బాడిగ కూలి రావట్లేదా? ట్రక్కు 50,000 తెస్తే 700 రూపాయలు ఇచ్చింది వీళ్ళకి దింపుడు కూలి. బాడిగ ఎంత అర్థం చేసుకో, ఆడ వేసిన వాళ్ళకి ఎంత అర్థం చేసుకో. రెండు చెక్కులు అమ్ముకోకపోతే ఏం చేయాలి? ఏడతో లాస్ట్ గోడ మూసేత్రంగా.
అదనమాట.